అండి చూస్తున్నా కదా, ఇవైతే డిజైనర్ ముక్కల చీరలు అండి. మనకి కాస్ట్ వచ్చేటప్పటికి టూ నైంటీ నైన్ అయితే పడుతుంది. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. మనకి ఎంబోజ్ లైన్స్ అయితే వస్తుంది. మనకి జాయింట్ అనేది కుచ్చులలోకి వెళ్ళిపోతుంది. ఆరు మీటర్ల లెంత్ ఉంటుంది. బ్లౌజ్ ఇలాంటి వాటికి ఏంటంటే కొంచెం కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదన్నా సెట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. లేదు సెల్ఫ్ బ్లౌజ్ అయినా మేము వేసుకుంటాము అంటే ఫైవ్ ఫైవ్ ట్వంటీ సారీ కొంచెం రిమైనింగ్ కట్ చేసుకొని మీరు బ్లౌజ్ అయితే డిజైన్ చేయించుకోవచ్చు. అండ్ that sari పన్నా కాబట్టి ఎయిటీ సెంటీమీటర్స్ అయితే ఎంతలా ఉండే వాళ్ళకైనా సెట్ అవుతుంది. కాస్ట్ వచ్చేటప్పటికి టూ నైంటీ నైన్ అండి. ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. సింగిల్ తీసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. మంచి ప్యారెట్ గ్రీన్ అండి. ఓవరాల్గా ఇది కూడా చాలా చాలా బాగుంది. ఈ ఐటమ్ మనం చాలా సార్లు సేల్ చేసాము, చాలా మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. మీకు ఎవరికన్నా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎక్కడన్నా వస్తే చిన్న మిస్ప్రింటే వస్తుంది అంతేకాని ఓవరాల్గా చాలా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మంచి పింక్ కలర్ అండి. పింక్లోనే పింకిష్ రెడ్ అనమాట. ఎంబోజ్ లైన్స్ మనకి సాటిన్ లైన్స్ అయితే వచ్చేసినాయి. సిల్వర్ లైన్స్ డిఫరెంట్గా ఉంటుంది. కలర్ వచ్చేసి పింకిష్ రెడ్ అండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. చిన్న చిన్న వీడియోలు అండి, వీడియో మొత్తం చూడడానికి ట్రై చేయండి మోస్ట్లీ, ఎందుకంటే కలెక్షన్ అన్ని క్లియరెన్స్ సేల్ వీడియోలు వచ్చేస్తాయి ఈ వీక్ అంతా. మీకు ఏది నీడ్ ఉంది అంటే మాత్రం అది వెంటనే అయితే బై చేసేసుకోండి. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, టూ నైంటీ నైన్. అలాగే మెటీరియల్ కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా ఉంటుంది. మనకి ప్యూర్ జార్జెట్ అయితే వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. మంచి రివ్యూస్ కూడా ఉన్నాయి ఐటమ్కి. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వన్ వచ్చేసి చూడండి బాటిల్ గ్రీన్ అండి. నెక్స్ట్ వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్లో కూడా మనకి ఎంబోజ్ స్క్వేర్ లైన్స్ అయితే వచ్చేసాయి. దట్టు మనకి సిల్వర్ లైన్ కూడా వచ్చేసింది. ప్రైస్ వచ్చేటప్పటికి టూ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే జీపే. అలాగే ఎనీ టూ శారీస్ కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. కలర్ వచ్చేసి ఇది కూడా చాలా చాలా బాగుంటుందండి. పీచ్ కలర్లోనే కొంచెం డిఫరెంట్ షేడ్ అండి. అలా అని పీచ్ కలర్ కాదు, అలా అని డిఫరెంట్ షేడ్ కాదు, మనకి ఏంటంటే డిఫరెంట్ కలర్ అనమాట. నెంబర్ వచ్చేసి ఫైవ్ అండి. సాటిన్ లైన్స్ అయితే వచ్చేసాయి. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, మస్టర్డ్ కలర్ అండి. కలర్ అయితే ఇది కూడా ఫుల్ బ్రైట్గా అయితే ఉంది. మస్టర్డ్లో కూడా మనకి ఏంటంటే గడప పచ్చ అంటారు కదా, బ్రైట్ గడప పచ్చ. అలాగే నెంబర్ వచ్చేసి ఎయిట్ అండి. సారీ లెంత్ వచ్చేసి చెప్పాను కదా సిక్స్ మీటర్స్ అయితే వస్తుంది. పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్కి మనకి ఇట్లా షిమ్మర్ లైన్స్ అయితే షిమ్మర్ డైమండ్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇది కూడా అంతే, మనకి ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా ఈరోజు వీడియో కలెక్షన్ వరకు టూ నైంటీ నైన్ అండి. ఎనీ టూ కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది వస్తుంది. సింగిల్ తీసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే జీపే. అండ్ బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్కి మనకి వేవ్స్ డిజైన్ అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, బ్లాక్ అండి. బ్లాక్లోనే డైమండ్ డిజైన్ అండి. షిమ్మర్ డిజైన్లో అయితే వచ్చేసింది. ఇది కూడా డిఫరెంట్గా ఉంటుంది. ప్యూర్ బ్లాక్ అనమాట.
స్నఫ్ కలర్ అండి. స్నఫ్ కలర్కి కింద వచ్చేసి గోల్డెన్ లైన్స్ అయితే వచ్చేసాయి. నెంబర్ ట్వెల్వ్ అండి. డైమండ్ డిజైన్ అయితే వస్తుంది. ఇవన్నీ ముక్కల చీరలు, జాయింట్ అనేది కుచులలోకి వెళ్ళిపోతుంది. సింగిల్ శారీ కావాలి అని అంటే తీసుకోవచ్చు, బట్ షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. టూ శారీస్ తీసుకుంటే ఫ్రీషిప్పింగ్ అయితే వస్తుంది. ఇది ఈ రోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.